డయాబెటీస్ని తగ్గించుకోవటానికి వజ్రాసనంలో కూర్చొని ప్రాణాయామం చేస్తే చాలా మంచిదండి. అలా మోకాళ్ళ నొప్పులతో ఉన్నవారు, వంగని వారు, కింద కూర్చోలేని వారు స్టూల్ మీద కానీ బల్ల మీద కానీ నడుము లైన్గా పెట్టి కూర్చొని చేయొచ్చు. ముందుగా కపాలభాతి ప్రాణాయామం. మనం గాలిని ఫోర్స్ఫుల్గా వదిలేస్తాం. ఆటోమేటిక్గా చెయ్యి కనుక డొక్క మీద పెట్టుకుంటే డొక్క లోపలికి వెళుతూ ఉంటుంది వదిలినప్పుడల్లా. చూడండి ఇప్పుడు కపాలభాతి ప్రాణాయామం ఎలా చేస్తున్నారో. అసలు ప్యాంక్రియాస్ గ్రంథిని స్టిమ్యులేట్ చేసి డయాబెటీస్ని పూర్తిగా పోగొట్టుకోవచ్చు అని వారు ప్రాక్టికల్గా ఇన్స్టిట్యూషన్స్లో పరిశోధనల ద్వారా కూడా నిరూపించారు. అంత అద్భుతమైన ప్రక్రియ ఈ కపాలభాతి ప్రాణాయామం. ఇలాంటి దాన్ని మీరు 2-3 నిమిషాలు 4 నిమిషాల సేపు కంటిన్యూ చేసుకోగలిగితే మీకు చాలా చాలా బాగుంటుంది.